Hello madam.
Hello inspector.
Doctor గారు లేరా అండి?
ఉన్నారండి, అదిగో వస్తున్నారండి.
Hello doctor, how is my patient?
Hello inspector.
Any improvement?
Patient treatment మొదలెట్టింది ఇప్పుడే కదా, అప్పుడే తొందరపడితే ఎలా?
వీడిని హత్య చేయడానికి ప్రయత్నించిన వాళ్ళను అతి తొందరలో పట్టుకోవాలని నా ఆతృత doctor. Sir.
Hello Ranga, come on come on. Inspector, me patient. Inspector చూడండి.
Hello Ranga, how are you?
అరే, ఆ రోజు మీ మామ మన ఇంటికి వచ్చాడు కాదు?
బేబీ, ఈ మావయ్యను నువ్వు ఇంతకుముందే చూసావా? ఎప్పుడు చూసావు?
పావు పావు తప్పుకోండి, పావు పావు పావు.
ఏయ్, ఎక్కడే పాము?
ఇక్కడ చూశాను, ఏ కన్నంలోకో పోయి ఉంటది. పావు పావు.
గౌరీ, నీకు మమ్మీ అంటే ఇష్టమమ్మా?
అవును, చాలా చాలా ఇష్టం.
నీకు నీ మమ్మీ ఎప్పుడు కావాలి కదూ?
కావాలి.
అయితే నా మాట వింటావా?
వింటా.
చూడమ్మా, ఆ రోజు మన నరసింహంకి నల్లగా పొడుగ్గా ఒక అంకుల్ వచ్చాడే.
అవును, ఆ రోజు మన ఇంటికి ఒక
అది కాదమ్మా, నేను చెప్పేది విను. ఎవరైనా నీ దగ్గరకు వచ్చి ఈ అంకుల్ నీకు తెలుసా, ఇంతకుముందు నువ్వు ఎప్పుడైనా చూసావని అడిగితే ఆ మాట చెప్పకూడదమ్మా.
చూసా.
ముఖ్యంగా ఇన్స్పెక్టర్ గారు నేను అడిగితే నేను ఇతన్ని ఎప్పుడూ చూడే లేదు అని చెప్పాలి.
ఎందుకు మమ్మీ అబద్ధం చెప్పాలి?
అదే, నీకు నీ మమ్మీ కావాలంటే ఇలాగే అబద్ధం చెప్పాలి.
మమ్మీ.
ఏమ్మా?
ఏడవకు మమ్మీ, నీ మాట వింటా.
భగవంతుడా, కన్న బిడ్డకి అబద్ధాలు నేర్పించి పాపానికి పాల్పడ్డాను నేను.
ఈ మాత్రం దానికి ఆవిడంత భయపడి లోపలికి వెళ్ళిపోయారేంటి?
అదేగా నేననేది.
ఏమిటి అనేది?
అది పాము, పాము, స్నేక్.
ఏమైంది ఇప్పుడు?
బాబు ఏం కాలేదు, ఎదురుగా ప్రళయం వచ్చినా నీకేం కాదు. రంగా ఒకటే,
డాక్టర్, ఈ పేషెంట్ని క్లినిక్లో ఉంచకుండా కాస్త ఫ్రీగా మీ ఇంట్లో తిరిగే అవకాశం కల్పిస్తే బెటర్ నా ఉద్దేశం.
Oh, that's fine.
Thank you.
Good. Ranga, come on. Right, but what I would like to say.
Doctor గారు, డాక్టర్ గారు, పిచ్చివాడండి.
ఎక్కడ?
ఇక్కడేనండి.
డాక్టర్ గారు, నన్ను విడిచిపెట్టబారండి, నన్ను వదలబారండి.
ఎవరైతే పిచ్చివాడని చెప్పింది?
నేనే చెప్పాను సార్. ఇతనికి తీసుకొచ్చింది కూడా నేనే సార్. సార్, మీ హాస్పిటల్లో ఇతన్ని అడ్మిట్ చేసుకోండి సార్.
అడ్మిట్ చేసుకోండి సార్. సార్, ఈ లూస్ మాట విని నన్ను పెచ్చాడు అనుకుని పత్తడి పత్తడి చేశారు. నా పర్సనాలిటీ నాకు అయిపోయింది sir.
Sorry for the trouble friends. అతను పిచ్చివాడు కాదు, నా కాంపౌండర్. ఐమా నా పేషెంట్. గోపి, క్లినిక్లో తీసుకురా.
సరే సార్.
కరెక్ట్, నువ్వు కాంపౌండర్వి, నేను పేషెంట్ ని.
రా.
ఆ.